ఇక బీజేపీకి సంబంధించి చూసుకుంటే బీజేపీలో అంతర్యుద్ధం, etela rajendhar పార్టీ మార్పు ఎవరి కుట్ర, పార్టీ అంతర్గత వ్యవహారంపై అమిత్ షా సీరియస్, బండి ఈటల మధ్య గ్రూపులో గ్రూపు గొడవలు, నేతల పంచాయతీతో బజార్న పడుతున్న బీజేపీ, కాంగ్రెస్లా తయారవుతున్న తెలంగాణ కమలదళం, సింపతి రాజకీయంతో అధిష్టానానికి తలనొప్పులు. సో కాబట్టి మన దాకా ఇట్లాంటి పంచాయతీలన్నీ కాంగ్రెస్ పార్టీలో ఉంటుండే. మరి ఏమ ఏమైందో కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీలో ఎన్నికల ముందు నుంచి ఎలాంటి పంచాయతీ లేకుండా స్తబ్దుగా వెళ్ళిపోతూ ఉంది, నీట్గా వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు ఆ పంచాయతీ ఇలా కనపడతా ఉంది. వాస్తవానికి ఈయన మరి ఈ వీడియో ఇప్పటిదా ఎప్పటిదా తెలియదు కానీ ఇది బాగా ఒకటి వైరల్ అవుతోంది. ఈ టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడింది ఒకసారి చూడండి రెండు ముక్కలు. ఇగో
కన్సల్ట్ చేసిండ్రు, నన్ను కూడా కన్సల్ట్ చేసిండ్రు. నేనేం తప్పు చెప్తాను కదా, నన్ను కూడా కన్సల్ట్ చేసిండ్రు. కన్సల్ట్ చేయాల్సిన కన్సల్ట్ చేస్తే
ఎవరు కన్సల్ట్ చేశారు?
కాంగ్రెస్ పార్టీ కన్సల్ట్ చేస్తుంది.
కాంగ్రెస్ పార్టీలో ఎవరు?
ఎవ్వరు గట్ట చెప్తారా? కాంగ్రెస్ పార్టీ కన్సల్ట్ చేసింది, తప్పేమంటున్నా.
గట్ట చెప్తారా?
etela rajendhar ధైర్యంగా చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను కన్సల్ట్ చేసిండ్రు. అందరి లెక్క టక్కన పోయి రాజీనామా, దొంగ రాజీనామా పంపించి జాయిన్ అవ్వడం ఉండదు. మా హైకమాండ్ అడిగి అడిగి జాయిన్ అవుతా అని చెప్పాను.
ఏ ఆఫర్ ఇచ్చారు మీకు?
ఏ ఆఫర్ ఇచ్చినా బయట చెప్తారా? ఆఫర్ ఇచ్చి నన్ను కన్సల్ట్ చేసిన విషయం చెప్తున్నా. నేను మా హైకమాండ్ కూడా చెప్పిన.
ఇట్లా నన్ను నన్ను అడిగిర్రు, నన్ను కన్సల్ట్ చేసిర్రు అని చెప్పేసి ఇట్లా etela rajendhar గారు చెప్తున్నారు. సో మరి ఇది ఎంతవరకు నిజమో ఏందో ఈ మరి రీసెంట్ ఇంటర్వ్యూనా ఇది? ఆర్టీ రీసెంట్ ఇంటర్వ్యూనా ఇది? ఎప్పుడు ఇంటర్వ్యూనో కానీ మొత్తానికైతే ఇది బాగా వైరల్ అవుతున్నది. ఇప్పుడు నిజంగా కూడా ఇప్పుడు ఈయన పార్టీలో ఉంటాడా వెళ్ళిపోతాడా అనేది అర్థం కాని విషయం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నిజంగా ఏమంటారు చూసినా ఒకరోజు భాగవతం కోసము మూతి మిసాలు కొరుక్కున్నట్టు పాపం ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వాళ్ళకు అధికారం ఇస్తే అది ఏమైంది? వాస్తవానికి ఈయన స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన స్టేట్ ప్రెసిడెంట్గా ఉంటే ఈయన పదవి వీకడం కోసం ఇవాళ పార్టీ మారిన మా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇవాళ బీజేపీ పార్టీలో ఉండి ఇంకా రకరకాల వాళ్లకు రకరకాలుగా ఏదేదో అవుతున్నట్టు చిచ్చులు పెడుతున్నటువంటి ఆ ఆ చిచ్చులకు కారణమవుతున్నటువంటి etela rajendhar గారు వీళ్ళందరూ కలిసిపోయి ఈయన మీద కంప్లైంట్ చేసిర్రు. ఈయన మీద కంప్లైంట్ చేసి ఈయన దింపిన దాకా నిద్రపోలే. ఎవరిని? బండి సంజయ్ని ఆ పదవుల నుంచి దింపినాక నిద్రపోలే. అటు ఇటు చేసి అధిష్టానాన్ని ఒప్పించి ఆయన ఆయన దింపితే ఉంటాం మేము, లేకపోతే పీక్తాం అని చెప్పేసి చెప్తే చివరికి బండి సంజయ్ని దింపేసిర్రు, కిషన్ రెడ్డికి ఇచ్చిర్రు. ఇక bandi sanjay ఏం చేసిండు, మన ఎన్నికల్లో నన్ను దింపుతారా బిడ్డ, నేను లేకపోతే బీజేపీ బిస్కెట్ అన్నట్టుగా ఆయన కూడా స్థాయిలో రాష్ట్ర పార్టీకి సహకరించలేదనేది ఆ పార్టీ కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి ఏమైంది, ఇప్పుడు అందులో గ్రూపులు అయినాయి. ఈయనదో గ్రూపు, ఈయనదో గ్రూపు. నేనేమో నాకు కరీంనగర్ నుంచి టికెట్ ఇవ్వండి, నేను కరీంనగర్ నుంచి టికెట్ ఇవ్వండి, నేను అక్కడి నుంచి పోటీ చేస్తా అని చెప్పేసి ఈయన అంటున్నాడు.
ఆ కరీంనగర్ ఇచ్చేటువంటి అవకాశాలు అయితే కనపడతలేవు. దాంతో మెదక్ ఇస్తా అని చెప్తున్నారంట. మెదక్ ఇస్తా అంటే మెదక్లో నేను పోటీ చేస్తే ఆడ కేసీఆర్ కూడా పోటీ చేసి అనుకో నేను ఓడిపోతా, నా బతుకు మళ్ళీ బస్ స్టాండ్ అవుతుంది, కాబట్టి నేను మెదక్ నుంచి పోటీ చేయను అంటున్నానంట. నాకు మల్కాజ్గిరి అన్న ఇవ్వండి అంటే మురళీధర్ రావు కోసం మల్కాజ్గిరి రిజర్వ్ చేసి పెట్టారు. సో కాబట్టి ఇట్లా రకరకాల చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే ఇది ఒక సింపతి క్రియేట్ చేసుకొని ఈయన పార్టీ నుంచి బయటకు వస్తాడు అనేటువంటి అనుమానాలు కూడా పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఉన్న బీజేపీని వీళ్ళు ఈయన రాగానే అంతా సర్వనాశనం అయిపోయింది. నిజంగా వాస్తవం చెప్పాలంటే కూడా ఈయన రాజగోపాల్ రెడ్డి అందరూ వచ్చి ఆ వివేకు వీళ్ళంతా ఈ బ్యాచ్ అంతా వచ్చి ఏం చేసిర్రు, బండిని దింపేదానికి ప్రయత్నం చేసిర్రు. బండిని దింపిర్రు. ఓ వివేకు రాజగోపాల్ రెడ్డి ఏమో కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు, ఈయన అలానే ఉండి ఆయన దాన్ని ఆగం చేస్తారా మరి ఏం చేస్తారా అనేటువంటి చర్చ మాత్రము బాగా నడుస్తుంది. ఇది బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం.